నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి ఆలయం కొవ్వూరు గ్రామంలో కాకినాడకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నరసింహిని, మరికొన్ని సాంప్రదాయాల ప్రకారం తొమ్మిదవ మాతృకగా వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటాయి. వారాహిమాత వరాహుని స్త్రీతత్వం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వరాహి అంటారు. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారాహిమాత రూపం ఇంచుమించు వారాహమూర్తినే పోలి ఉంటుంది. ఆమె నల్లని మేఘవర్ణంలో, వారాహ ముఖంలో, ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో, శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. వారాహి మాతను రాత్రివేళలో పూజిస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి మాత ప్రస్తావన లలిత సహస్రనామంలో ఉంటుంది. వారాహి మాతను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. ఓం శ్రీ మాత్రే నమః. మేము కొవ్వూరులో ఉన్న ఈ వారాహి మాతను దర్శించామండి. ఈ గుడి కట్టించిన వారు లక్ష్మీ ప్రసన్న గారు వాళ్ళ సోదరులండి. ఓకే అండి, thank you.